చేయించేదైనా లేదా నెల్లూరులో చేసేదైనా లేదా ఎక్కడ చేసేదైనా మీరు జబ్బరంగా తాగండి, ప్రాణాలు పోవు, తాగండి తాగండి అని చెప్పటానికి సర్టిఫికేట్ స్టాంప్ వేయటం తప్పితే ఏముంది? రాజముద్ర వేయటమే కదా ఎక్సైజ్ వాళ్ళు ఈ రకంగా చేయటం అంటే. నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్తున్నాను, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,50,000 పైచిలుకు బెల్ట్ షాపుల్లో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్సైజ్ అమ్మకాల్లో బ్రాందీ షాపులు 37, 36, 3736 బ్రాందీ షాపుల్లో జరిగేటువంటి ద్వారా, అంటే అక్కడ నుంచి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సరుకు కానీ 40% బెల్ట్ షాపులు అమ్ముతున్నారా అమ్మట్లేదా? 40% బెల్ట్ షాపులే కదా. రేపో మాపో ఖచ్చితంగా మీరు జయచంద్రారెడ్డిని సస్పెన్షన్ రివోక్ చేస్తారు.